ఆయన పరిశుద్ధ సన్నిధానములో ఆశీర్వదించబడుటకు మీరు వచ్చి ఉన్నారన్న నమ్మకం కలిగి ఉండండి. ఈ లోకంలో ఏది మనలను ఆశీర్వదించజాలదు. ఈ లోకంలో ఉన్నవన్నీ మాయా మోసం. అదే యేసుక్రీస్తు వారు సర్వశరులకు దేవుడు, సర్వ సృష్టికర్త, యజమానుడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చువాడు. ఆయన అన్నాడు, నేను నిన్ను ఆశీర్వదించే ఆశీర్వదించుదును, నేను నిన్ను గొప్ప చేయుదును, నీ పేరును ప్రఖ్యాతికి తీసుకొస్తానన్నాడు దేవుడు. మరి ఈ సమయంలో ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి నీ రెండు చేతులు పైకెత్తి ఆయనకు అప్పగించు. నీ నోరు తెరిచి చెప్పు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నా కుటుంబానికి రావాల్సిన ఆశీర్వాదాలు రానిగాక ప్రభా. ఈ సంవత్సరం ఈ మొదటి ఆదివారము మొదలుకొని అంత్యము వరకు యాభై రెండు ఆదివారాలు ప్రభా, నా కుటుంబంలో ఏ కొరత ఉండదు ప్రభా, నేను నమ్ముచున్నాను. నా కుటుంబంలో ప్రభా ఏ దుర్వార్త నేను వినను ప్రభా. నా కుటుంబంలో ప్రభా నీవు ఉన్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా అని నీ నోరు తెరిచి చెప్పు. ఈ ఉదయకాలమున ఆయన నీ మీద తన కనుదృష్టి ఉంచి ఉన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము ప్రియులారా. ఆయన నీతిమంతుడు, మాట తప్పే దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్మిన దేవుడు రాయి చెట్టు పుట్ట కాదు. ఆయన ఏదో ఒక చిన్న గుడిలో ఫోటోలో ఉండే యేసు ప్రభు కాదు. ఆయన పాదాలు ఈ యొక్క భూమిని తాకి ఉన్నవి. అందుకంటారు బైబిల్లో, ఈ భూమి ఆయన పాదపీఠం, ఆకాశం ఆయన సింహాసనం. అంత పెద్ద దేవుడు ఈ ఉదయ కాలమున నీ హృదయములో నీ ఇంట్లో నివసించుటకు ఇష్టపడుతున్న దేవుడు. ఆయన ఉంటే ఆశీర్వాదాల మీద ఆశీర్వాదాలు, దీవెనల మీద దీవెనలు. అంతేకాదు, ఆయన నరకము నుండి, శాపము నుండి, మరణము నుండి, రోగము నుండి తప్పించిన దేవుడు ఈ ఉదయ కాలమున మరలా నిన్ను ఆశీర్వదించుటకు చేతులు చాచి ఉన్నాడు. పరిశుద్ధుడా, ప్రేమైన మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు వందనాలు. అవును ప్రభా, మీరు నమ్మదగిన దేవుడవు తండ్రి. నేను ఆశీర్వదించే ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. అయితే ఆశీర్వదించడానికి ముందుట ఒక ఆజ్ఞ ఇచ్చావు.
నా కుమారుడా, నీవు నీ తండ్రి ఉపదేశమును మరువక దానిని గైకొని నడిచినలా నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉందువని సెలవిచ్చావు. అవును ప్రభా, మేము నీ ఆజ్ఞలను గైకొని నడిచిన యెడల మేము దీర్ఘాయుష్మంతులుగా ఉంటాం. అంతేకాదు ప్రభా, మీ ఆజ్ఞలు గైకొని నడిచి మిమ్మల్ని ప్రేమిస్తే నేను వారిని ఆస్తికర్తలుగా చేస్తానని సెలవిచ్చారు తండ్రి. అంటే ప్రభా, మేము దీవించబడాలన్నా దీర్ఘాయుష్మంతులుగా ఉండాలన్నా నీ ఆజ్ఞను గైకొనాలి ప్రభా. ఎవరైతే ఆజ్ఞ అతిక్రమిస్తారో వారు ప్రభా నా తండ్రి ప్రభా నిజముగా శాపగ్రస్తులని సెలవిచ్చారు తండ్రి. మరి ఆజ్ఞ అతిక్రమించకుండా ప్రభా నీ ఆజ్ఞకు లోబడి నీ ఆజ్ఞానుసారంగా మేము బ్రతుకుతూ యెహోవా కనుదృష్టికి ప్రభా నా తండ్రి న్యాయమైనవి చేసి ప్రభా మేము బ్రతుకులాగిన ప్రభా మీరు మమ్మల్ని ఏర్పరచు మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో ఉన్న వాటిని మేము చూడకుండా, లోక సంబంధమైన ఆలోచనలు ఆలోచించకుండా, ఈ లోకమంతా ప్రభా మాయా మోసము గనక వాటి వెంబడి మేము వెళ్లకుండా మొదట మీ రాజ్యమును మీ నీతిని వెతికినప్పుడు ప్రభా అన్ని మమ్మల్ని ఆవరిస్తాయని సెలవిచ్చిన ప్రకారం ప్రభా వీరందరి మీద ప్రభా నీ నూతన ఆశీర్వాదాలు దీవెనలు రానిగాక. అయ్యా, గడిచిన సంవత్సరం ఆశీర్వాదాలు అవి నా తండ్రి గడిచిన సంవత్సరం సరిపోయాయి తండ్రి. అది ఇప్పుడు ప్రభా ప్రతిరోజు ప్రతి నిమిషము వీరి మీదికి యేసు క్రీస్తు నామములో అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సకల ఆశీర్వాదాలు రానిగాకని ఘోషిస్తున్నాను తండ్రి. వీరు ఆశీర్వదించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండని గాక నాయన. మరి వీరి పనిపాట్లను దీవించండి తండ్రి, వీరి వ్యాపారాలను దీవించండి, వారి పిల్లల్ని దీవించండి, గర్భఫలాల్ని దీవించండి, భూపంటను దీవించండి. అయ్యా, వారికి ఆవులు, ఎద్దులు, పశువులు ఏముంటే అవన్నీ దీవించబడిన గాక నాయన. వారి పిండి, వారి ఆహారము, వారి నూనె, వారి త్రాగు నీళ్లు అన్నీ యేసు క్రీస్తు నామములో ఆశీర్వదించబడిన గాక నా తండ్రి. అయ్యా, మరలా ప్రభా ఆ చైనాలో వచ్చిన కొత్త రోగం మీ బిడ్డల మీదకి రాకుండా మీ కాపుదల, మీ భద్రత వీరి మీద ఉండని గాక నా తండ్రి. వీరు కూడా ప్రభా నా తండ్రి ఆ యొక్క నా తండ్రి ప్రభానైనా యేసు రక్త ప్రోక్షణ కిందనైనా ఉండునట్టు ప్రభా ప్రతి ఒక్కరు ప్రభా మీ వాక్యానుసారంగా మీ రక్త ప్రోక్షణ మీ కృప చూపని కోరుచున్నాము తండ్రి. ఆ యొక్క తండ్రి ప్రభా రాహాబు తండ్రి అడిగిన మాట ప్రకారం తండ్రి మేము అడుగుచున్నాం. అయ్యా, నేను నా ఇంటి వారు మీరు వచ్చినప్పుడు ఎవరు కూడా హతులు కాకుండా ఉండుటకు మాకు సహాయం చేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమన్నప్పుడు ఆ యొక్క యెహోషువ కాలేబులు అన్న మాట ప్రభా, అమ్మా నీ ఇంటి మీద ఆ ఎర్ర దారమును కట్టుకో, ఎర్ర రంగును రాసుకోమన్నారు తండ్రి. అవును ప్రభా, నిర్గమకాండములో ప్రభా ఆ యొక్క గొర్రెపిల్ల రక్తం వారి ఇంటి మీద ఉన్నప్పుడు బండ దూత దాటిపోయింది ప్రభా. ఇప్పుడు గొర్రెపిల్ల రక్తం కాదు ప్రభా, యేసు క్రీస్తు రక్తమే మా మీద ఉన్నది కనుక నాయన కరోనాలో తప్పించిన దేవుడవు ఇప్పుడు వచ్చే వ్యాధి ఏదైనా సరే అది దాటిపోనిగాక యేసు నామములో తండ్రి.
ఎవరు కూడా అనారోగ్యంగా పడకుండా, ఎవరు కూడా తన ప్రభా ఆ యొక్క సొంగు ప్రభా బాధితులై నాయనా నాయనా బాధపడుతూ ఉండకుండా ప్రభా మీ ఆరోగ్యం మీ శక్తి ప్రతి వారికి ఉండని కాకని కోరుచున్నాము తండ్రి. అలాగే చిన్న కానుకలు దీవించండి, ఆశ్రయించండి. ఈరోజు వంట వండుకొచ్చిన వారి ప్రభా మీరు దీవించమని కోరుచున్నాం. మరొకసారి ప్రభా ఆ యొక్క పద్మావతి పెద్ద సురేష్ మరి దర్శించండి. ఆయన ముట్టినందుకు మీకు స్తోత్రాలు, స్వస్థపరిచి మీకు స్తోత్రాలు, మీ చిత్తమే సిద్ధింపజమై పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క సాయం సహవాసం మనకును మన చుట్టు సకల పరిశుద్ధులకును ఇప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. షమా అదోనాయ్ అదోనాయ్ షమా అదోనాయ్ అదోనాయ్ షమా అదోనాయ్ ఎలోహేను అదోనాయ్ ఆమేన్.